Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయాన Berea సందేశం. ముందుగా చిన్న పల్లవి పాడుకుందాం. దేవా నా హృదయము నీయందు స్థిరమాయే, నే పాడుచు స్తుతింతున్ నాత్మగానము చేయ. దేవా నా హృదయము నీయందు స్థిరమాయే, నే పాడుచు స్తుతింతున్ నాత్మగానము చేయ. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము నాలుగవ వచనము. ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అని యొక్క వాక్యం యొక్క సంపూర్ణత. యెహోవాను బట్టి సంతోషించుము అంటే ఆయన సన్నిధిని సామీప్యతతో, ఆయన వాక్య సత్యంలో, నీతిలో ఆనందించడం. దేవునిలో ఎవరైతే సంతోషిస్తూ ఉంటారో వారి హృదయ వాంఛలు తీర్చబడతాయి. మన కోరికలు ఆయన చిత్తానుసారమైతేనే దేవుడు మన హృదయ వాంఛలను తీరుస్తాడు. మనం దేవునిలో ఆయన చిత్తంలో కొనసాగుతూ ఉంటే ఆయన నెరవేర్చాలనుకున్న కోరికలను ఆయనే మనలో పుట్టిస్తాడు. మనల్ని, మన యొక్క సమస్తాన్ని, మన కుటుంబాలని, మన పనులలో, మన భారాల్లో, మన పరిచర్యలో, మన రాకపోకల్లో ఆయన కృప తోడుగా ఉంచి మనల్ని కాపాడుతూ వస్తాడు. కాబట్టి ఉదయకాలాన దేవుని వాక్యం మన జీవితంలో నెరవేరునట్లుగా మనం ప్రార్థన చేసుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన, మా హృదయంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆశల్ని, కోరికల్ని మీరు తీర్చే దేవుడుగా ఉన్నారు. నీ చిత్త ప్రకారమైనవే మేము కోరుకుంటున్నాం. నీ బిడ్డలంగా ఈ లోకంలో ప్రభువా నీ చిత్తాన్ని నెరవేర్చే వారంగా సాగిపోతూ ఉన్నప్పుడు నాయన, నీవు మా చిన్న చిన్న పెద్ద పెద్ద ఎలాంటి కోరికలైనా నువ్వు సిద్ధింపజేసే దేవుడవుగా ఉండి మమ్మల్ని సంతోషపరుస్తూ, మమ్మల్ని దీవిస్తూ ఆశీర్వదిస్తున్నందుకై వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ, ఈ దినమంతా కాపాడండి, నీ కృపలో భద్రపరచండి, వచ్చే ప్రతి కీడు అపాయం నుంచి తప్పించండి. నీ మహిమ కొరకు మమ్మల్ని బ్రతికించుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ శుభోదయం. Praise the Lord.